అసలు ఎట్లా అంటే కల లెక్కనే ఉంది. నేను చెప్పినా కదా నైట్ ఇక నిద్ర పోలే, కళ్ళు చూడు ఇక.
నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరికీ మంచిగా మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్ ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా మొన్న మేము తమిళనాడు పోయినాము, అరుణాచలము, కాంచీపురము. అయితే కంచిలో పట్టు చీరలు కొన్నాము. మా భవానీ వాళ్ళ మమ్మీకి, మా ఆంటీకి, అమ్మకు. దాని తర్వాత ఇంకొక స్పెషల్ పర్సన్ ఉన్నారు, అది రేపటి వీడియోలో తెలుస్తుంది. అమ్మకు నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఫోటోగ్రఫీ చేసి నాకు ఒక ఆరు వేలు వస్తే ఒక రెండు చీరలు కొన్నా మా అమ్మకు, మా పెద్దమ్మకు. ఇప్పుడు మా అమ్మకి ఇస్తే పెద్ద సర్ప్రైజ్ అయినట్టు నాకేం అనిపించలేదు. నా అప్పుడు మస్తు బాధపడ్డాను నేను, అరే నేను ఫస్ట్ సంపాదించింది మా అమ్మకు కొనిస్తే కూడా మా అమ్మ పెద్ద ఫీల్ కాలేదని అనుకున్నా నేను. ఇప్పుడు తమిళనాడులో కాంచీపురంలో కంచిపట్టు చీర తీసుకొచ్చిన చూపిస్తా లోపలికి పోయినప్పుడు మా అమ్మ ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాము. రేపు నేను కోనసీమకు పోతున్నా, కోనసీమ వీడియోలు కూడా వస్తాయి, అది దాని గురించి తర్వాత చెప్తా వీడియోలో బాగుంటా. ఎప్పుడైతే పోయి ఈ చీర ఇచ్చి మా అమ్మ ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాం. దారి వర్క్ వర్క్లో పడిపోయింది మొత్తం.
ఏంది?
అరే మనం అవి తెచ్చినట్టే
నువ్వేమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏమో.
మనం మీ డాడీ తెచ్చినా కదా, ఇవాళ నాకు తెచ్చినాం అనుకున్నా.
ఇది ఓపెన్ చేయండి వస్తుంది. ఇదేందో చదువు.
నాకు చదువు వస్తే
ఇది ఏ భాష?
డిమార్ట్.
ఏ భాష చెప్పింది నువ్వు చెప్పు.
ఏ భాష తెలియదు.
ఇంకా తమిళం కదా.
అమ్మా బాగా చెప్పింది.
మహేష్ తెచ్చిన
ఏం చీర అది?
ఏం చీర నాకు తెలుసా?
ఎట్లుంది? ఇట్లుంటుంది మా అమ్మ రియాక్షన్. నేను ఎప్పుడు తెచ్చినా డిసప్పాయింట్ అవుతుంది. ఫస్ట్
నిజమైన కదా, మంచి మంచి చీర ఇచ్చి నువ్వు.
ఏమనలేరా?
మంచి ఆమె దానికి రియాక్ట్ అయ్యారు, మంచి విషయం రా బాగుంది ఇట్లా ఏం చెప్పదు. ఫస్ట్ టైం ఒకసారి నేను ఇంటర్లో ఉన్నప్పుడు అప్పుడు ఫోటోగ్రఫీ చేసి పైసలు వచ్చినాయి, అప్పుడు చీర కొనుక్కొచ్చిన, అప్పుడు ఏం పట్టించుకోలేదు.
పెద్దమ్మకు నాకు కట్టుకున్నా కానీ
పెద్దమ్మకు నీకు ఇద్దరు తెచ్చినావు, నీకేమంటాను చూసిన పక్కకు పెట్టేస్తున్నాను.
అది కాదు, ఇంట్లో ఇంకేముండయి చూస్తా.
ఏం లేదే అది పేపరే.
చెప్పలేనా? అది తిరిగి చూడొచ్చా? అంతే.
ఏం చీర నువ్వు తెలుసా? ఇది
ఏం చీర మాది?
కంచిపట్టు చీర అంటే తెలుసా?
కంచి పట్టు చీర.
కంచి కంచిపట్టు చీర.
కంచి పట్టు చీర,
కంచు కాదే, కంచి.
కంచి.
కంచి కంచి పట్టు చీర
కంచి కంచి పట్టు చీర కానీ
ఇట్లా ఇట్లా వేసుకొని చూపు, బాగుందా?
సూపర్ చీర,
మా అమ్మ కలర్కి సెట్ అయింది ఇది. నీకు ఎట్లా అనిపిస్తుంది?
సూపర్ సూపర్ ఉంది.
నా నాన్న ఇప్పించిండా నీకు ఎప్పుడైనా?
తెచ్చిండు నాయన.
తెచ్చిండా?
ఏర్పడ్డప్పుడు ఒక్కటే ఒక చీర తీసుకుంటు.
ఇది లేదని మా అమ్మకు అది చూసినమ్మంటే అరే ఇది ఇది మా అమ్మకైతే బాగుంటుంది కదా అని అనుకున్నాడు చీరలు చూపిస్తుంటే.
మస్తు ఇదేం లేదు.
ఇది ఇంకొక స్పెషల్ పర్సన్కి ఇది నేను చూపియా, నేను చూపియా, రేపు డైరెక్ట్ వాళ్ళకి చూపిస్తా.
చూస్తుంది. అరే నేనేం అలా సరే ఏదైతే ఆంటికి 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 అయితే నాకు అవుతుంది, ఎవరైనా ఒకటే.
ఆంటీకి కాదు ఇది, కాదే ఆంటీకి సపరేట్, ఆంటీదే ఆంటీకి తీసుకున్నాము. దీనికి ఎంత ఉండొచ్చు అనుకుంటున్నాను
నువ్వు నాకు ఆ చీరల ధర నాకేం తెలుసు, నేను ఎప్పుడు పోలే తెచ్చుకోలే అంకలేదు.
మనం? మా మామూలుగానే నువ్వు చూడు, నువ్వు ఎక్కువ రేట్ చీర ఎంత పెట్టి కొనుక్కున్నావు?
ఎక్కువ రేటు మూడు వేలు రెండు వేలు అంతే.
పద్నాలుగు వేలు చీర
అంత ఎత్తు తెచ్చిన శివ నువ్వు పాలు బంగారం వచ్చు కదరా, ఈ చీర తెచ్చే బదులు.
బంగారం ఉంది అందులో, అదంతా బంగారం. ఇవి అయ్యో ఇది ఇది ఇదంతా
ఏం కాదు
ఇది ఇది ఇది
బంగారం. ఇవి.
ఏం కాదు ఏం కాదు, బాగుంది, మంచిగా ఉంది, సంతోషం కొడుక. సరే.
దీనికి రేట్ చెప్పినాను నేను. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు కొన్నా. చలో ఇప్పుడు మా అమ్మకి చీర ఇచ్చినాం కదా, ఇంకో చీర కూడా తీసుకున్నాము. అది రేపు ఒక స్పెషల్ పర్సన్కి ఇద్దాము. రేపు కోనసీమ పోతున్నాము. ఇప్పటి నుంచి ఏమొస్తాయంటే Konaseema day one, day two, day three అని చెప్పేసి నేను కోనసీమలో ఎన్ని రోజులు ఉంటానో అన్ని రోజులు అక్కడ ఉన్న ఫుడ్ని కవర్ చేస్తూ ఆ రోజంతా మేము ఎక్కడ స్పెండ్ చేస్తాం, ఎక్కడెక్కడికి పోతాం అని రోజు ఆ వీడియో పెడతా. అందులో ఫుడ్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఆ వీడియోలు మీకు నచ్చుతాయి. మీకు తెలియని కోనసీమ అంటే తెలంగాణలకు మస్తు మంది నాలాంటి వాళ్ళకి తెలియని కోనసీమని చూపిస్తా. నేను రెండోసారి పోతున్నా సంక్రాంతి కాడ. సంక్రాంతికి ఒక ఐదారు రోజుల ముంగల్నే పోతున్నా. ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్ని కూడా చూపిస్తా, ఆడున్న లోకల్ ఫుడ్ చూపిస్తా. రేపు ఆంధ్ర జారే. ఇది నెక్స్ట్ డే. నిన్న అమ్మకి చీర ఇచ్చిన తర్వాత ఇంకో స్పెషల్ పర్సన్కి ఇంకో చీర ఉందని చెప్పినా కదా, ఇప్పుడు అలా కలవనీకే పోతున్నాము. ప్రజెంట్ ఏడికి పోతున్నాం అంటే కోనసీమ పోతున్నాం, అమలాపురము. ఆ అమలాపురంకి పోయే దారిలోనే ఇది ఉంటది కాబట్టి విజయవాడ కంటే యువతలనే నల్గొండ దాటిన తర్వాత నకిరేకల్ అని ఉంటది. ఆ నకిరేకల్ కాడికి పోదాము. వాళ్ళ టిఫిన్ సెంటర్ ఉంది, లుంబిని టిఫిన్ సెంటర్ అని చెప్పేసి. ఆ లుంబిని టిఫిన్ సెంటర్కి వెళ్ళి టిఫిన్ చేసి వాళ్ళని కలిసి వాళ్ళతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆ నుంచి కోనసీమ పోదాము. మస్తు ఎక్సైటెడ్ ఉన్న వాళ్ళని కలవనికి. దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు పోతున్నాం వాళ్ళ కాడికి. నేను ఇందాక అదే నకిరేకల్ అన్నా కదా, నకిరేకల్ కాదు కట్టంగూరు. కట్టంగూరు కాడ లుంబిని హోటల్ సర్వీస్ రోడ్లో రావాలి.
అవునా? చాలా చాలా మిమ్మల్ని అసలు ఎట్లా అంటే ఈ కళ లెక్కనే ఉంది. నేను చెప్పినా కదా నైట్ ఇక నిద్రపోలే, మీ కళ్ళు చూడు ఇక. చాలా చాలా సంతోషం. మా మాసం వాళ్ళని పైకి తీసుకెళ్ళాము.
టిఫిన్సే కాకుండా మీల్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు.
మీల్స్ ఏముండదు, మన మీ టిఫిన్స్ అన్నీ ఉంటాయి. ఇంకా స్పెషల్స్ మన ఇది మన లుంబిని స్పెషల్స్, ఇది మన డిస్టిక్లో ఎక్కడ ఉండవు. మన సాంబార్ స్పెషల్ ఏమో ఇది ఉంటుంది.
సాంబార్ ప్రత్యేకత అని రాసింది స్పెషల్గా. చింతపండు ఏరా?
వేయం స్వామి, చింతపండు వేయము. ఇంకోటి మన ఇక్కడ ఉన్నాయి కదా, ఎవ్రీడే కూడా మనం ఆయిల్ అనేది ప్రతిరోజు ఫ్రెష్.
శ్రీనుస్వామి ఎప్పుడు మన కింద కామెంట్లు పెడుతున్నారు. మేము నథింగ్ ఉన్నప్పుడు అంటే పదివేల మంది సబ్స్క్రైబర్లు కూడా ఉంటారు. అప్పుడు నల్గొండ వచ్చినప్పుడు నేను నల్గొండ వస్తున్నాను ఒక లైవ్ పెడితే లైవ్ కింద కంటిన్యూ కామెంట్లు కంటిన్యూ కామెంట్లు పెడుతున్నారు. మీరు ఇక్కడికి వస్తే మా హోటల్లో స్టే చేయాలి, మా ఇంట్లో ఉండాలి, నేను మీకు స్టే ఇస్తా, మీరు మా దగ్గర అంటే వీడియో వీడియో మా దగ్గర వీడియో ఇవి ఏం అడగలేదు, నువ్వు నువ్వు వచ్చి మా దగ్గర ఉండాలి అని అట్లే కామెంట్ పెడుతూ మీ నెంబర్ పెట్టానంటే నెంబర్ పెట్టాడు. ఆ రోజు ఫోన్ చేసి మాట్లాడినాము, మస్తు ఎగ్జైట్ అయ్యారు. దాని తర్వాత నల్గొండ వచ్చిన తర్వాత ఆ రోజు తీసుకొచ్చి స్వామి వాళ్ళు ఇంట్లో ఉంచిరు. ఆ రోజు అన్న వాళ్ళ ఇంట్లో అక్కోళ్ళని వేరే ఇంట్లో పడుకోబెట్టి మమ్మల్ని ఇంట్లో ఉంచిరు. అన్న హాల్లో ఉండి మమ్మల్ని బెడ్రూమ్లో పడుకోబెట్టి అలా మంచిగా. నేను అది ఎప్పటికీ మర్చిపోలేను. దాని తర్వాత పొద్దున్నే నాకు అల్లం చట్నీ ఇష్టం అని చెప్పేసి రెండు రకాల అల్లం చట్నీలు చేసి బోండా చేసి, ఆ రోజు హోటల్ లేదు, ఇంకా హోటల్ బంద్ ఉన్నది. హోటల్ బంద్ పెట్టినా కూడా ఇంట్లో నా కోసం అవన్నీ చేశారు. నేను ఎప్పటికీ మర్చిపోలేను. కాంటాక్ట్ మిస్ అయ్యి మళ్ళీ మస్తు రోజుల తర్వాత మళ్ళీ దొరికింది.
చాలా చాలా సంతోషం.
కట్టంగూరు అని ఉంటుంది. కట్టంగూరు దగ్గర ఫ్లైఓవర్ ఎక్కకుండా సర్వీస్ రోడ్లో వస్తే జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ రాగానే మసీద్ ఉందోటి, ఆ మసీద్ పక్కకే ఉంటుంది లుంబిని హోటల్ అని. కానీ ఒకసారి మన ఐటమ్ చూపి ఏమేమి
సాంబారు అవును స్వామి, చింతపండు లాంటిది ఏమి ఉండదు, శనగపిండి కానీ ఉండదు స్వామి.
ఇదేనా అంటే ఇంట్లో చింతపండు వేయదు,
వీటిలో కూడా మేము ఇవి పుట్నాలు ఇట్లాంటివి కలవవు, ఓన్లీ పల్లీలు.
ఓన్లీ పల్లి.
టమా టమాటా చట్నీ ఉంటుంది.
ఈ టమాటోనా?
అవును స్వామి, టమాటా చట్నీ ఉంటుంది. నెక్స్ట్ కుర్మా. ఈ కుర్మా పూరి కుర్మా ఎవ్రీడే స్పెషల్స్ ఉంటాయి స్వామి. శనివారం సోమవారం మాత్రం పప్పు చేస్తాం, ఉల్లిగడ్డ కూడా తినరు అన్నట్టు ఇక్కడ, అందుకని ఆ రోజు పప్పు చేస్తాం.
ఆ రోజు కాదు.
మిగతా స్వామి మిగతా రోజుల్లో మాత్రం ఖచ్చితంగా స్పెషల్స్ ఉంటాయి.
ఓకే.
మళ్ళీ చికెన్ కర్రీ అది వేరే ఉంటుంది. మొన్న టూ మంత్స్ అయ్యప్ప స్వామి సీజన్, కార్తీక మాసం.
ఒక నాన్ వెజ్ టిఫిన్స్ కూడా దొరుకుతాయి.
అవును స్వామి, ఒక కార్తీక మాసం అయ్యప్ప మాలల మాలల సీజన్ అప్పుడు రెండు నెలలు ఉండదు, తర్వాత కంటిన్యూ ఉంటుంది.
ఏ రోజు ఉండవు నాన్ వెజ్ తీసేస్తారు. ఓకే.
నెక్స్ట్ ఇది బ్లాక్ చట్నీ స్వామి. బ్లాక్ చట్నీ అంటే మన నల్ల నువ్వులు ఉంటాయి కదా స్వామి, నల్ల నువ్వులు ప్లస్ మిరియాలు మన నల్ల మినుములతోటి స్పెషల్గా చేస్తాం. దీనికి రోజు ఉంటుంది స్వామి.
రోజు ఉంటుందా ఇది?
మీద కార్డుమింటి చట్నీ అంటాం కదా, రెస్టారెంట్లలో ఉంటుంది ఆ చట్నీ. ఇదేం జీర్ణశక్తికి పెంచడానికి స్వామి.
ఓకే.
అలాగే సేమ్ అల్లం చట్నీ కూడా జీర్ణశక్తి పెంచడానికి.
వాడతాం, అల్లం చట్నీ కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా ప్రతిరోజు ఉండేవి. ఈ రోజు మీరు వచ్చిన రోజే ఇంకా స్పెషల్స్ తక్కువైనా ఈరోజు ఎక్కువ ఎక్కువ ఉంటాయి.
అవునా? అయ్యా మిస్ అయిపోయారు.
దాదాపు దీని మీద ఉన్న ప్రతి ఒక్కటి కూడా
పూరీలు రెండు కలర్లు ఉన్నాయి.
గ్రీన్ గ్రీన్ పూరి ఉంటుంది, వైట్ పూరి ఉంటుంది స్వామి. మన ఆకు ఆకుకూర ఆకుకూరలతోటి కలరు ఎటువంటి కలర్ ఉండదు స్వామి.
అంటే ఇది కలరా ఆకుకూరనా?
ఆకుకూరలతోటి ప్రత్యేకంగా చేస్తున్నారు. ఐదు రకాల ఇడ్లీ ఉంటాయి స్వామి.
ఐదు రకాల.
ఇవి మిల్లెట్స్ ఇడ్లీ స్వామి, జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ, మామూలు ఇవి మన వైట్ ఇడ్లీ ఉంటాయి.
ఓకే ఓకే. ఇప్పుడు పార్సల్ కూడా అన్ని రకాల చట్నీలు ఇస్తారా?
వాళ్ళు ఏది అడిగితే అది ఇస్తాం.
ఏది అడుగుతుంది? ఇవన్నీ భలే రాశారు స్వామి ఇక్కడ పురుషులకు మహిళలకు రోజుకు కావాల్సిన క్యాలరీలు అని.
అంటే మన దగ్గర ఉన్న వాటిలలో ఎన్ని క్యాలరీస్ శక్తి వస్తుంది
ఈ మెన్షన్ కూడా చేసిరేమో ఫిఫ్టీ గ్రామ్స్ ఎయిటీ గ్రామ్స్.
అవును సార్.
ఇది ఎట్లా స్వామి, అంటే మీరు ఎట్లా క్యాల్కులేట్ చేసారు ఇవి?
ఇప్పుడు నువ్వు ఇక్కడ కూడా మళ్ళీ పదార్థాల పరిమాణం బట్టి క్యాలరీస్ మారుతాయి. అంటే ఒకటి పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది, దాన్ని బట్టి మారుతాయి స్వామి.
ఆహా, అదే అదే చిన్నగా ఉంటుంది. అవును స్వామి, మీరు చట్నీలు చూస్తే నాకు నోట్లో నీళ్ళు తిరిగి తిరుగుతుంది. చలో లుంబిని హోటల్లో ఏమేమి తీసుకున్నాం అంటే ఒక పెసరట్టు తీసుకున్నాం, ఆనియన్ పెసరట్టు, దాంతోపాటు ఇడ్లీ ఒకటి తీసుకున్నాము, మిల్లెట్ ఇడ్లీ.
ఇది స్పెషల్ గ్రీన్ పూరి
ఐదు రకాల చట్నీలు ఉన్నాయి, పల్లి చట్నీ ఉంది, టమాటో చట్నీ ఉంది, ఇది గ్రీన్ చట్నీ ఒకటి ఉంది, అల్లం చట్నీ, ఇది మినుగులు, నువ్వులు, ఇంకేదో వేసి చేసిరు.
సాంబార్ సాంబార్తో ఇస్తున్నాను స్వామి.
ఇది ఒక నాలుగు, ఇది ఒకటి ఐదు, పూరి కుర్మా సపరేట్, దాని తర్వాత సాంబార్ సపరేట్. ఇడ్లీతో శుభారంభం చేద్దాము, టమాటో చట్నీతో తిందాం. లుంబిని హోటల్లో మిల్లెట్ ఇడ్లీ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. చట్నీ అదిరిపోయింది, సాంబార్ మస్తు డిఫరెంట్ ఉంది నిజంగానే. ఆ చింతపండు అయితే లేదు, లైట్గా సున్నుండ తింటామా ఆ సున్నుండ లెక్క అనిపిస్తుంది, కారంగా ఉంది. ప్లెయిన్ ఇడ్లీ ఉంది, వడ ఉంది, బోండాలు, గ్రీన్ కలర్ పూరి అంటే ఆకుకూర పూరి, ఇంకో వెరైటీ ప్లేట్ ఇది. మస్తు స్మూత్ ఉంది ఇడ్లీ. ఈ టమాటో చట్నీలో కూడా ఇంకో ఫ్లేవర్ తగులుతుంది ఏందో. నాకు బోండా అంటే మస్తు ఇష్టం, కానీ ఈ పూరి మస్తు టెంప్ట్ చేస్తుంది. ఫస్ట్ పూరి తిందాం.
మసాలా పూరి కర్రీ, దాల్చిన చెక్క ఫ్లేవర్ తెలుస్తుంది. కూడా తిని లాస్ట్కు బోండాతో ముగిద్దాం. టాప్ అదిరిపోయింది. ఈ బ్రేక్ఫాస్ట్ అయిపోయినామంటే మా వాళ్ళు కూడా తింటారు. తిన్నాక అక్కకు ఆ చీర ఇచ్చేసి మళ్ళీ మనం కోనసీమ వరకు పోవాలి. లాంగ్ జర్నీ, ఒక ఐదు వందల కిలోమీటర్లు ఉంది. సేమ్ చట్నీ ఏం మార్పు లేదు అక్క, ఇది అల్లం చట్నీ, అల్లం చట్నీ యాజ్ it is ఉంది అప్పటి లెక్కనే.
నానా? అవునా?
చాలా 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 చాలా. ఎవరన్నా హైదరాబాద్ నుంచి విజయవాడ కానీ ఇంకా అటు ఎటైనా వెళ్తూ ఉంటే పక్క ట్రై చేయరు. ఇది విజయవాడ హైవేనే కాబట్టి మ్యాక్సిమం మీరు హైదరాబాద్ నుంచి ఒక one twenty one thirty kilometres ఏమి ఉంటుంది నాకు తెలిసినంత వరకు, అంతే అంత ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయరు, మీకు జబర్దస్త్ నచ్చుతుంది. టిఫిన్ లైట్గా ఉంటుంది, వాళ్ళు వాడే పదార్థాలు అవన్నీ కూడా క్లియర్గా రాసిరు, సాంబార్ అదంతా కూడా. మీరు ఏడ తినని చట్నీలు ఏడ తింటారు, ఇది మాత్రం పక్కా. నేను నేను తినలేదు. నడువురు ఇప్పుడు పోయి కాంచీపురం నుంచి అక్కడ చీర కొనుక్కొచ్చినాం కదా, ఆ చీర ఇచ్చి Surprise చేద్దాం. ఇది మా వాళ్ళు తింటారులే, కంగారు పడకు, నేనేం గెలకలేదు. బాగుందారా పూరి? పూరి బాగుందా? ఇటు జీత ఏం తిన్నావు? పూరి తిన్నావా? పిన్ని ఎక్కడికో వెళ్ళిందిలే. పిల్లే? ఓకే. పూరి బాగుందా? ఏ కలర్లు ఉంది? Blue colour. Super రా, మస్తు చదువుతున్నారా, లక్షన్నర అనవసరంగా పెట్టినారా నీకు. మొన్న నేను కాంచీపురం పోయినా, ఆ కాంచీపురంలో మీకోసం తీసుకున్నా
ఓ అమ్మా సార్, ఎంత సార్
అమ్మో, నేనే పెట్టాలనుకుంటే
కంచు కంచిపట్టు చీర.
మేము మీకు పెట్టాలి మీరు స్వామి, ఎంత సంతోషం నిజంగా.
ఉమ్,
నువ్వు ఇంకా ఏమనాలో అర్థం కావట్లేదు.
నేనే నేను ఏదైనా తీసుకోవాలనుకున్నా.
అన్ఎక్స్పెక్టెడ్ నిన్న సండే అయిపోయి
సారీ ఫోటో తీసావే. Thanks నాన్న.
ఆడికి వెళ్ళి thank you అక్క.
రావాలి, ఇట్లా ఎట్టన పోతే మాత్రం అక్కుందని ఖచ్చితంగా రావాలి.
ఖచ్చితంగా. కలర్ నచ్చిందా నీకు?
బాగుంది, నాకు ఇష్టమైన కలరు.
అసలు కలర్ కాదు, తేవడం తేవడం ఇంపార్టెంట్, కలర్
అవునా?
అన్ని బ్లాక్ నావి బ్లూనే ఉంటాయి నా సారీస్.
సంగతి తర్వాత.
అవునా? గుర్తు గుర్తున్నాడా అమ్మ నేను?
పెద్ద బుజ్జి ఇప్పుడు ఎంపీసీ సెకండ్ ఇయర్, మన
ఓ, ఓకే.
మేమే అంటది శివన్నది ఇంటికి.
ఇద్ద ఇద్దరా పాపలు?
చిన్న బుజ్జి ఏమో నైన్త్ క్లాసు, మన
నైన్త్
అప్పుడు నేను వచ్చినప్పుడు ఇద్దరు ఉన్నారు, ఒక్క ఆమెనా?
ఇద్దరు.
ఇద్దరు ఉన్నారు.
ఓకే. నేను అప్పుడు మీకు ఈ కలర్ అయితే సెట్ అవుతుంది అని ఎట్లుంటుంది అని అంటే నేను ఇక్కడ అలా కలర్ చూపించిన, చూపించి ఇదని చెప్పి ఇది నేనే సెలెక్ట్ చేసిన, నీకు సెట్ అవుతుంది అని.
నాకు ఫేవరెట్ కలర్ తెలుసా?
అవునా?
బ్లాక్ నావీ బ్లూ చాలా ఉంటాయి, చాలా ఇష్టం నాన్న.
Thank you.
మీరు పోతున్నారు, నాకు అది బాధ వేస్తుంది. నైట్ నిద్రపోలే నేను, మూడింటికి లేచిన, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు చూడాలా అని.
అవునా?
నువ్వంటే టీవీలో కనిపిస్తావు, మరి బాగానే కనిపించడు.
అమ్మా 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 ఒక నిమిషం అమ్మా, ఒకసారి
నిన్ను థియేటర్లో చూడాలి, అది నా కోరిక.
లాస్ట్ టైం నేను ఎప్పుడైతే నల్గొండ మూడు సంవత్సరాల కింద వచ్చి పోయేటప్పుడు ఉన్నా కదా, పోయేటప్పుడు కింద బండి మీద ఉన్నప్పుడు అక్క వచ్చి నువ్వు మళ్ళా సినిమా తీయాలి, అందులో నువ్వు యాక్ట్ చేయాలి, అది మేము చూడాలి అని చెప్పేసి ఆ రోజు అదే మాట చెప్పింది.
ఆ, ఒక్క నిమిషం, మన దీనాక మళ్ళీ
మళ్ళీ ఈరోజు అదే.
దానన్నా భవానీ
అంటే నీ కాడు ఉంది నాన్న న్యాచురల్గా, అంటే కొంతమంది నటిస్తారు అని తెలుస్తుంది కానీ నువ్వు జీవిస్తావు, అది నాకు తెలుసు.
కొద్దిగా కొద్ది కొద్దిగా ఇట్లా ఉండు సంతోషం.
చూసినాగా అమ్మతోడు వీడియో చేస్తుంటే మస్తు అనిపిస్తుంది.
అమ్మని తీసుకొస్తా ఒకసారి
ఈ
నేను
ఎప్పుడైనా.
సేమ్
తీసుకురా ఒకసారి
స్వామి మా కో మీరు
తీసుకురా.
అమ్మ నల్ల చూసిన నేను కూడా.
అమ్మ అమ్మ స్వామి వస్తే మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం.
నాకైతే ఊరికే అనిపించింది.
నేనైతే కడుపు నవ్వుకున్నా, మీరిద్దరు
అవునా?
నేను కూడా అక్కదండ పోతే బాగుండే వంటలు కానీ అనిపించింది.
మాట్లాడుతున్నా, నానేమో సిగ్గుపడతాడు మాట్లాడాడు, అమ్మేమో మాట్లాడుతుంది.
ఆ చికెన్ పచ్చడి పెట్టింది, మామిడికాయ పచ్చడి పెట్టింది, ప్రతి ఒక్కటి కూడా
మరే చూసినావు
స్వామి పల్లాలు తెచ్చుకో, అమ్మ మాటక పచ్చడి కలిపింది వేసుకుంది తాగుతావు.
న్యాచురల్. టీవీ టీవీ కనెక్ట్ చేసి అది చూసుకుంటూ కింద ఎప్పటికీ అంతేగా అది చూసుకుంటూ మేము భోజనం చేస్తాం. మధ్యాహ్నం అయిపోయిన తర్వాత, ఉదయం చూడలేము, మధ్యాహ్నం అయిపోయిన తర్వాతనే అది చూసుకుంటూ తింటుంటాం.
నాకు నాకు ఇంకా గుర్తుంది, ఆ రోజు నేను లైవ్ చేసినప్పుడు ఫస్ట్ నీ వీడియోనే చూస్తున్నావు అని ఎగ్జైటెడ్గా ఫోన్ మాట్లాడినారు.
ఆ,
నాకు ఇంకా
అవును, అ- అదే
అవును,
గుర్తుంది ఫస్ట్ టైం మనం ఫోన్ మాట్లాడింది.
మరి నిన్న నిన్న కూడా భవానీ స్వామి ఎప్పుడు చేసిండంటే నాకు మైండ్ బ్లోయింగ్. అది నీకు ఆ మెసేజ్ పెడుతున్నా, మెసేజ్ టైప్ చేస్తుంటే ఫోన్ వచ్చింది. అది నా- నేను ఇదేంది, నేను ఆ, నాకు షాక్, నేను ఫోన్ చేస్తున్నా ఏంది అనుకున్నా, తీరా చూస్తే ఫోన్ చేస్తుండు. అది రియల్ చాలా సార్లు అట్లా అయినాయి. మీకు ఎప్పుడు కూడా మీరు ఎక్కడున్నా కానీ నేను వస్తూనే ఉంటాను. మీ పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా తప్పనిసరిగా పిలవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా రావాలి.
అక్కడ గుంటూరులో చేసుకున్నా పర్వాలేదు, ఎక్కడ చేసుకున్నా పర్వాలేదు, నేను ఎక్కడికైనా వస్తా. ఎంత ఎంత ఆ, ఈ ఈ స్టేట్లో కాదు వేరే స్టేట్లోనైనా సరే తప్పనిసరిగా వస్తా స్వామి.
మీరు మిమ్మల్ని రాకుండా నేను చేసుకోలేను.
ఆ?
మస్తు హ్యాపీగా ఉంది ఈరోజు, మనసు సంతోషంగా ఉంది ఇన్ని రోజుల తర్వాత.
చాలా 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 సంతోషం. నాకైతే లేట్ అవుతుంది స్వామి. అమలాపురం అక్కడ రాత్రి చెప్పిండు భవానీ స్వామి, అన్న స్వామి, లేకపోతే మిమ్మల్ని భోజనం చేయకోకుండా ఎట్టి పరిస్థితుల్లో నేను వదిలేసేవాడిని కాదు.
నేను మాల వేసుకున్న దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను.
ఆ తలకాయ కూర తెచ్చి
అయ్యా, నెక్స్ట్ టైం వచ్చి ఖచ్చితంగా తింటా.
నిజం తినొద్దు కానీ
మాల తీసిన తర్వాత వస్తా మళ్ళీ ఒకసారి.
మీ మీ ఇద్దరు మీ ఇద్దరిని చూడాలని స్కూల్ డుమ్మా కొట్టింది.
స్కూల్ డుమ్మా కొట్టింది.
అంటే వీడియోలు చూసి చూపెడతా కదా.
చదువుకోవాలి నాన్న, నేను మళ్ళీ వస్తా, ఓకేనా?
ఉమ్, ఆ, ఆ.
మంచిగా చదువుకో. వస్తాను ఖచ్చితంగా.
రైట్ నాన్న, చాలా చాలా సంతోషం.
బాయ్ అక్క, బాయ్ అమ్మ.
రావాలి, మర్చిపోవద్దు.
మంచి నాన్న, అమ్మని తీసుకొని రా
బాయ్ చెప్పినట్టుగా
ఖచ్చితంగా వస్తా, ఖచ్చితంగా వస్తా,
నాన్న, అమ్మని తీసుకొని రా,
ఎంత హోటల్ అమ్మ కోసం.
ఖచ్చితంగా.
అమ్మని తీసుకో.
బండ్ల మీద ఊరూరు తిరిగి వీడియోలు చేస్తుంటాం అప్పుడు మేము. నాకు ఇంకా గుర్తుకుంది, నల్గొండల ఒక చెట్టు వెనకాల పోయి నేను బట్టలు మార్చుకున్నా, ఇంకొక ఆటో వెనకాల ఎవరు లేని ప్లేస్లో వెళ్ళి ఆటో వెనకాల బట్టలు మార్చుకున్నా. అట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసినాం మేము. అట్లాంటిది ఆ నల్గొండ సిరీస్లో వీళ్ళు ఇట్లా నల్గొండ వస్తున్న లైవ్ పెడితే ఆ లైవ్ కింద కామెంట్స్ పెట్టిరు. వీళ్ళు ఫుడ్ ఛానల్ కాదు, దాని ముందు షార్ట్ ఫిల్మ్ చేస్తుండే కదా, ఆ షార్ట్ ఫిల్మ్స్ అప్పటి నుంచి చూసేటోళ్ళంట. నేనంటే మస్తు ఇష్టం అంట అక్కకి, అన్న కూడా అంతే. అట్లాంటిది వీళ్ళు కామెంట్ పెట్టి మేము అడగకుండానే మా ఇంట్లో ఉండాలి మీరు అని చెప్పేసి కామెంట్ పెడితే నెంబర్ ఇవ్వండి అంటే నెంబర్ ఇస్తే మాట్లాడితే సేమ్ ఈరోజు ఎట్లయితే ఎగ్జైట్ అయ్యి మాట్లాడారో ఫస్ట్ డే మాతో మాట్లాడినప్పుడు కూడా అదే ఎగ్జైట్మెంట్ ఉన్నది, అంతే ప్రేమతో మాట్లాడారు. మేము ఆల్రెడీ ఫుడ్ వీడియో చేసి ఫుడ్ తినేసి వచ్చినాం కదా, అయినా కూడా వాళ్ళు వంట చేసి చికెను బగారా వండి ఆ రెండు నాకు ఇష్టమని నైట్ అది తిన్న తర్వాత వాళ్ళు ఆ అక్క పాప పక్కింట్లో పడుకున్నారు. మమ్మల్ని ఆయన ఇంట్లో బెడ్రూమ్లో వాళ్ళ బెడ్ మీద మమ్మల్ని పడుకోబెట్టి ఆయన హాల్లో కింద పడుకున్నాడు. నేను మర్చిపోలేను ఆ రోజుని, నాకు ఇంకా గుర్తుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేవంగానే వాళ్ళ ఏదో ఫ్యామిలీ ఇష్యూ ఉండి ఏదో గొడవ అవుతుంది, పంచాయతీ ఉంది. ఆ పంచాయతీకి వాళ్ళు వెళ్ళాలని నా కోసం ఇంకా ఎర్లీగా లేచి బోండా చేసిర్రు, రెండు రకాల అల్లం చట్నీలు చేసిర్రు నాకు ఇష్టమని. వీడియోలో అంత డెప్త్గా ఫాలో అవుతుండే చూడాలి. నా వాళ్ళు చేసిరని ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే వీడియోలో అంత డెప్త్గా ఫాలో అయ్యి నాకు అల్లం చట్నీ అంటే ఇష్టమని రెండు రకాల అల్లం చట్నీలు చేసారు. ఏది ఇష్టమో తెలియదు కదా, గ్రీనా రెడ్డా అని రెండు వేసిరు, బోండా వేసిరు ఇంట్లో. నేను వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేను, నేను చచ్చిపోయేంత వరకు గుర్తుంటారు వాళ్ళు నాకు. ఆయన కామెంట్ ఎప్పుడు వచ్చినా కూడా నేను అంతే హ్యాపీ ఫీల్ అవుతా, నా ముఖంలో నవ్వు వస్తుంది. ఈరోజు నా మనసంతా మస్తు సంతోషంగా ఉంది వాళ్ళని కలిసినందుకు. వాళ్ళు కూడా అంతే హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను ఆ కాంచీపురం పోయినప్పుడు మీరు కూడా చూసారు వీడియోలో, మూడు చీరలు మాత్రమే ఉన్నాం. ఒకటి ఇద్దరు అమ్మలని చెప్పి నేను మా భవానీ వాళ్ళ మమ్మీ, మా మమ్మీ వీళ్ళిద్దరికీ కొన్నాం. వాళ్ళతో పాటు నాకు నలుగురు అక్కలను కూడా ఎవ్వరికీ తీసుకోలేదు, ఎక్కువ ఒక్క ఆమెకే తీసుకున్నా నేను. ఆమె నా మనసులో అట్లా ఉండిపోయింది. ఈరోజు అది ఇచ్చిన మస్తు హ్యాపీగా ఉంది. ఫార్చునేట్లీ ఏం జరిగిందంటే ఆ కలర్ అంటే ఆమెకు మస్తు ఇష్టం అంట, నేవీ బ్లూ. ఇప్పుడు కోనసీమ పోదాం. ఇంకో స్పెషల్ ఏంది అని అంటే కోనసీమ సంక్రాంతికి పోతున్నాం కదా, కోనసీమలో day one, day two, day three అని చెప్పేసి ఆడ ఎన్ని డేస్ ఉంటాయి అన్ని డేస్ మీకు ఎవ్రీడే వీడియో చేయాలని నేను అనుకుంటున్నాను. అంటే కొత్తగా కంటెంట్ చేయాలనుకుంటున్నా. కోనసీమలో ఉన్న ప్లేసెస్ చూపిద్దాము అంటే ప్లేసెస్ అంటే వెళ్ళి ఈ ప్రాచీన ప్లేస్ ఇది ఇది అట్లాంటివి ఏం చూపియ నేను. కాకపోతే ఆడ ఉన్న అందాలను చూపిస్తా, కోనసీమ అందాలను చూపిస్తా, దాంతోపాటు అందమైన ఫుడ్ని చూపిస్తా. ఇప్పటికీ ఈ వీడియో ఇంతే, ఇట్లాంటి అద్భుతమైన వీడియోలు చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ ఖతర్నాక్ కోనసీమ వీడియోలతో వస్తా, కొత్తగా మిమ్మల్ని నోట్ల ఊరుళ్ళు ఊరిపిస్తా ఉంటాం. అలా ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచాస్.